ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూలై పద్దెనిమిదవ తారీఖు శుక్రవారం. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే ఇన్ఫోసిస్, ఐసిఐసిఐ బ్యాంక్ ఏడీఆర్స్ నెగిటివ్లో క్లోజ్ అవగా doctor Reddy's labs, H D F C bank, Wipro A D Rs వచ్చేసరికి బుల్లిష్గా క్లోజ్ అయినాయి. మొత్తం మీద ఏడీఆర్స్ నుంచి ఆ మిక్స్డ్ సంకేతాలు అనేది కనిపిస్తున్నాయి. ఇక ఇండియన్ ఇండిసెస్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసినది పరిశీలన చేసినట్టయితే I T, P S U bank, service sector, bank ఇవన్నీ టాప్ లూజర్స్గా ఉండగా రియాలిటీ, మెటల్, ఫార్మాలో కొద్దిగా బౌన్స్ అనేది కనిపించింది. మొత్తం మీద సిక్స్టీ పర్సెంట్ పైన ఇండియన్ ఇండిసెస్ నెగిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. గ్లోబల్గా మార్కెట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్లయితే సౌత్ కొరియా టాప్ లూజర్గా ఉంది, రష్యా నెగిటివ్గా ఉంది, and of course Asia market Japan slight నెగిటివ్గా ఉంది. అయితే యూఎస్కి సంబంధించిన వోలటాలిటీ అయితే తగ్గిపోయింది. చైనా I fifty futures పాజిటివ్గా ఉన్నాయి. London, Europe, of course U S markets, German and Hong Kong, France అనేది బుల్లిష్గా అయితే ట్రేడ్ అవుతున్నాయి. మొత్తం మీద గ్లోబల్గా కొద్దిగా పాజిటివ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక యూఎస్కి సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసినది పరిశీలన చేసినట్టయితే United Health, Johnson and Johnson, Merck and Co అనేది టాప్ లూజర్స్గా ఉండగా టాప్ గెయినర్స్లో Travelers, Wall Street, Disney, Coca Cola, J P Morgan అనేది కనిపిస్తుంది. అయితే పెరిగిన విధానం అంటే పర్సంటేజ్ వైజ్గా చూస్తే బుల్లిష్గా చాలా స్ట్రాంగ్గా యూఎస్ మార్కెట్ అనేది క్లోజ్ అయిందని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ని పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున యూఎస్కి సంబంధించిన కోర్ రిటైల్ సేల్స్ డేటా అనేది పాజిటివ్గా రావడం జరిగింది. ఇనీషియల్ జాబ్లెస్ క్లెయిమ్స్ అంటే మొట్టమొదటిసారి నిరుద్యోగ భృతికి అప్లై చేసుకునే వారి సంఖ్య తగ్గింది, ఇది కూడా పాజిటివ్. ఫిలడెల్ఫియా ఫెడ్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా పాజిటివ్గా రావడం జరిగింది. రిటైల్ సేల్స్ డేటా కూడా పాజిటివ్గా రావడం జరిగింది. మొత్తం మీద యూఎస్కి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పాజిటివ్గా అయితే నిన్న ఉంది. ఇక ఈరోజు ఎటువంటి మేజర్ ఈవెంట్స్ కనిపించట్లేదు. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. ఈ రోజు వచ్చేసరికి ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ మన దగ్గర ఎంత ఉన్నాయి జూలై లెవెన్త్ దాకా, అండ్ డిపాజిట్ గ్రోత్ ఎలా ఉంది, బ్యాంక్ లోన్ గ్రోత్ ఎలా ఉంది, ఈ డేటా అనేది రిలీజ్ అవుతుంది. ఇది very important data. White House governor Waller గారు ఏమంటున్నారంటే ఫెడ్ అనేది ట్వంటీ ఫైవ్ బేసిస్ పాయింట్స్ అనేది జూలై కల్లా కట్ చేయాలని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఎనీహౌ పౌల్ గారు అయితే వెరీ స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది. ఇక ఈరోజు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కొన్ని స్టాక్స్ అయితే రిజల్ట్స్ ఇస్తూ ఉన్నాయి. Bandhan bank, J S W steel, L T F, Hindustan zinc, Reliance అనేది అఫ్ కోర్స్ హెవీ వెయిటేజ్ ఉంది కాబట్టి రిలయన్స్ నిఫ్టీలో. సో ఈరోజు నిఫ్టీని డ్రైవ్ చేస్తుందేమో చూడాలి. ఈ యొక్క పర్టికులర్ స్టాక్స్లో హ్యూజ్గా వాలటాలిటీ ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో R B L bank, Hind copper, Angel One అనేది బ్యాన్ లిస్టులకు వెళ్ళిపోయాయి. వీటిల్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అనేది ట్రేడ్ చేయకూడదు. సో మన దగ్గర ఆల్రెడీ పొజిషన్స్ ఉంటే కానీ మనం ఎగ్జిట్ అయితే అవ్వచ్చు. ఇక ఏబిఎఫ్ఆర్ఎల్, బంధన్ బ్యాంక్ అనేది కూడా ప్రాబ్లీ బ్యాన్ లిస్టుకు వెళ్ళడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే Tata Consumers, Eicher Motors, Tata Steel, Hindalco, J S W Steel, Trent UltraTech cement అనేది టాప్ గెయినర్స్లో క్లోజ్ అవగా Tech Mahindra, S B I Life, IndusInd Bank, Infosys అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. Futures Prestige, H D F C A M C, Kalyan Jewellers, A B B, Tata Steel వీటిల్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు చూపిస్తుంది. అంటే ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో ఈ స్టాక్స్ ఇంకా అప్ సైడ్ వెళతాయని పార్టిసిపెంట్స్ నుంచి ఓ ఎక్స్పెక్టేషన్ ఉండటం మనం అర్థం చేసుకోవచ్చు. Varun Beverages Limited, Zydus Life, Astral, Hindalco, Glenmark వీటిల్లో ఏంటంటే సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది చూపిస్తుంది. అంటే చాలామంది షార్ట్ చేశారు, వాళ్ళందరూ కూడా రికవర్ చేస్తున్నారు. L T I M, B D L, Tech Mahindra, Tata Elxsi, Mazdock వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది. అంటే ప్రాబ్లీ ఇంకా కిందకి వెళుతుందని ఎక్స్పెక్టేషన్ పార్టిసిపెంట్స్ నుంచి ఉన్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఎంసీఎక్స్ దీంట్లో ఏంటంటే లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే లాంగ్ హోల్డ్ చేస్తున్నారో వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారు. ఇక ఫ్యూచర్స్ బిల్డప్ ఏ విధంగా ఉందనేది బ్రాడర్గా చూస్తే లాంగ్ సైడ్ ఏమో thirty nine percent, short side forty eight percent అనేది కనిపిస్తుంది. మొత్తం మీద కొద్దిగా బేరిష్ సైడ్ పొజిషన్స్ ఉన్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఇక నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. నిన్నటి రోజున ఈ యొక్క ప్రైస్ అయితే నెగిటివ్గా క్లోజ్ అయింది. Based on the price and open interest interpretation మనం ఏమని అర్థం చేసుకోవచ్చు అంటే షార్ట్ బిల్డప్ అనేది చూపిస్తుంది. అంటే ఫర్దర్గా కొద్దిగా డిక్లైన్ అవుతుంది అని చెప్పేసి ఎక్స్పెక్టేషన్ అయితే పార్టిసిపెంట్స్ నుంచి ఉంది. ఈరోజు ఎటువంటి ఎక్స్పైరీ అయితే లేదు. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున కంప్లీట్గా ఎఫ్ఐఎస్ అయితే బేరిష్గా ఉన్నారు. ఈరోజు కూడా అలాగే ఉన్నారు. ఇండెక్స్ ఫీచర్ షార్ట్ చేశారు. ఇండెక్స్ ఆప్షన్స్లో బుల్ బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లో కూడా బేరిష్గా ఉన్నారు. ప్రొపరేటరీ ఇండెక్స్ ఫీచర్స్లో కొద్దిగా బుల్లిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్లో బేరిష్గా ఉన్నారు. సో ప్రాబబ్లీ ప్రొపరేటర్ అయితే హెడ్జింగ్ చేసి ఉండొచ్చు, ఎందుకంటే ఇండెక్స్ ఫీచర్స్ ఏమో బుల్లిష్ను, ఇండెక్స్ ఆప్షన్స్ బేరిష్గా ఉన్నారు కాబట్టి. ఇక క్లయింట్ వచ్చేసరికి అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లో బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ మూడు వేల ఆరు వందల తొంభై నాలుగు కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేసినట్టు కనిపిస్తుంది. డిఐఎస్ ఏమో రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఒక కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఎఫ్ఐఎస్ సెల్లింగ్ చేస్తున్నారు, డిఐఎస్ ఏమో బై చేస్తూ సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే zero point zero two percent అనేది రైజ్ అయింది, ఆల్మోస్ట్ ఫ్లాట్గా ఉందన్నమాట. So anyhow friends, Indian markets ప్రస్తుతానికి అయితే స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తూ ఉంది. ఇక యూఎస్ మార్కెట్స్ ముఖ్యంగా Dow Jones industrial average futures మనం అబ్జర్వ్ చేసినట్టయితే back to back three days కూడా చాలా సిగ్నిఫికెంట్గా బౌన్స్ అనేది కనబరిచింది. So which is a very good surprise అని చెప్పేసి చెప్పొచ్చు. ప్రస్తుతానికి అరవై ఎనిమిది పాయింట్లు అయితే బుల్లిష్గా ట్రేడ్ అవుతుంది. డాలర్ ఇండెక్స్ కొద్దిగా షార్ట్ టర్మ్లో బుల్లిష్గా ట్రేడ్ అవుతూ ఉంది. ఇక నిఫ్టీ విషయానికి వచ్చేసరికి మనకైతే సాలిడ్ రెడ్ క్యాండిల్ ఫార్మేషన్ అనేది జరిగింది. కొద్దిగా నెగిటివ్ సెంటిమెంట్ యాక్చువల్గా అది. ఎనీహౌ ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రెండు మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క లో అనేది బ్రేక్ డౌన్ జరిగింది అనుకోండి, ఈ లోని టెస్ట్ చేయడానికి అయితే పాసిబిలిటీస్ ఉంటాయి. ఇక ఇమీడియట్గా మనకున్న సపోర్టు ఇరవై ఐదు వేల లెవెల్ రౌండ్ నెంబర్ కూడా ఉంది కాబట్టి ఇది మనం వాచ్ చేయాల్సి ఉంటుంది నిఫ్టీలో. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ ఎనభై రెండు వేల ఏడు వందల పద్దెనిమిది, ఇమీడియట్గా ఉన్న సపోర్టు ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల తొంభై. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ యాభై ఏడు వేల లెవెల్, సపోర్ట్ వచ్చేసరికి యాభై ఆరు వేల ఐదు వందల యాభై ఎనిమిది కనిపిస్తుంది. ఇక ప్రస్తుతం గిఫ్ట్ నిఫ్టీ అయితే సర్ప్రైజ్ ఇచ్చింది మనకి. సో ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయింది, అంటే నెగిటివ్గా క్లోజ్ అయింది. ఈ రోజు ఇక్కడ ఓపెన్ అయింది అనమాట. సో ఇక్కడ క్లోజ్ అయ్యి ఇక్కడ ఓపెన్ అయింది కాబట్టి దీన్ని మనం గ్యాప్ అప్ అంటాం. ఎనీహౌ ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికి యాభై ఎనిమిది పాయింట్లు పాజిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. ఇక నంబర్ విషయానికి వచ్చేసరికి ఇరవై ఐదు వేల రెండు వందల ఆరు దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ ట్రేడ్ అవుతూ ఉండగా మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో ఇరవై ఐదు వేల నూట డెబ్బై నాలుగు దగ్గర క్లోజ్ అయింది. సో ఒక థర్టీ టూ పాయింట్స్ అయితే పాజిటివ్గా కనిపిస్తుంది. Based on the GIFT Nifty ఏంటంటే మనం ఒక గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇక క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర నుంచి కూడా ప్రీవియస్గా ఏదైతే సపోర్ట్ అనుకున్నామో ఆ సపోర్ట్ దగ్గర కొద్దిగా బౌన్స్ అనేది జరిగింది. ఒక కన్సోలిడేషన్లో కనిపిస్తుంది. గోల్డ్ హయ్యర్ లెవెల్లో ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది, లోవర్ లెవెల్లో అయితే బయింగ్ అనేది జరుగుతుంది, సైడ్ వేస్ యాక్టివిటీ ఉంది. సిల్వర్ వచ్చేసరికి కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇక న్యాచురల్ గ్యాస్ అనేది బుల్లిష్గా ట్రెండ్ అయితే కంటిన్యూ అవుతుంది. అఫ్ కోర్స్ బిట్ కాయిన్ కూడా ఒక కన్సోలిడేషన్ నుంచి బయటకు వచ్చి బుల్లిష్గా అయితే ట్రేడ్ అవుతుంది. Individual stocks Wipro, Axis Bank, L T I Mindtree, Indian Hotels, Lupin, Tracxn Tech, Capital S F B, Vedanta Learning, Indostar ఇవన్నీ కూడా ఏంటంటే మనకి న్యూస్లో ఉన్నాయి. వీటిలో ఏంటంటే మనం స్ట్రాంగ్ మొమెంటం అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఈ లింక్ అనేది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీలో న్యూట్రల్గా ఉంది, లోవర్ టైం ఫ్రేమ్లో సెల్లింగ్ అనేది అడ్వైస్ చేస్తూ ఉన్నాయి. ఇక నిఫ్టీ విషయానికి వచ్చేసరికి డైలీలో న్యూట్రల్ సెల్లింగ్ ఉంది, లోవర్ టైం ఫ్రేమ్లో కూడా సెల్ అనేది అడ్వైస్ చేస్తుంది. ఎనీహౌ ఫ్రెండ్స్, బ్రాడర్ పిక్చర్లో మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఏడిఆర్స్ నుంచి కొద్దిగా మిక్స్డ్ సంకేతాలు, of course slight bullish sentiment కనిపిస్తుంది. బట్ గ్లోబల్గా కూడా కొద్దిగా బుల్లిష్గానే కనిపిస్తుంది. ముఖ్యంగా యూఎస్ మార్కెట్స్ బౌన్స్ అయ్యాయి. సో మన మార్కెట్స్ నిన్నటి రోజున కొద్దిగా స్ట్రాంగ్ సెల్ ఆఫ్ అనేది జరిగింది, ఎస్పెషల్లీ సెకండ్ హాఫ్లో. సో చూద్దాం, ఈరోజు ఇంపార్టెంట్ లెవెల్ అయితే ఇరవై ఐదు వేల లెవెల్. ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయితే కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ వచ్చే అవకాశం ఉంది. సో ఆ లెవెల్స్ దగ్గర ఏదైనా రియాక్షన్ కనిపిస్తే మనం లాంగ్ సైడ్ ప్లాన్ చేసుకోవచ్చు. ఎనీహౌ ప్రస్తుతం సిచ్యువేషన్లో కొద్దిగా వీక్గానే ఉంది కాబట్టి based on the put call ratio ఇవన్నీ కూడా ఏదన్నా రైజ్ వస్తే కూడా ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ దగ్గర సెల్ చేసే ప్రయత్నం అయితే చేయొచ్చు. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా సరే ఫ్రెండ్స్ నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. హోప్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.